జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ
కొంచెం ముందర వెనక్కి రా బాబు, కెమెరా వస్తుంది, కొంచెం వెనక్కి పెట్టు.
యాభై రెండవ జన్మదిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇన్ఛార్జీలు, మేయర్ గారు, కార్యకర్తలు, అనుబంధ సంస్థల అధ్యక్షులు అందరూ కూడా పాల్గొని ఈరోజు గ్రాండ్గా ఆయన బర్త్డే సెలబ్రేట్ చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ సుపరిపాలన, ఆయన ఉన్నప్పుడు నుండి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, దేశంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వడం, అది కూడా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా బెనిఫిషియర్స్ అకౌంట్లోకి వచ్చేలాగా ఎక్కడ ఫ్రాడ్ లేకుండా చేసినటువంటి ఘనత భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే. ఆయన అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల లోపలనే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు సృష్టించి ప్రభుత్వ ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు లక్ష ముప్పై వేలు ఇవ్వడము, అలాగే వాలంటీర్ వ్యవస్థ ద్వారా రెండు లక్షల మందికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఉపాధి చూపించడము, ఒక మెడికల్ డిపార్ట్మెంట్లోనే నలభై వేల మందికి రిక్రూట్మెంట్ చేయడము, ఇటువంటి ఎన్నో గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే.
ఇది కొంచెం
ఆయన ఈరోజు పోగొట్టుకున్నందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా బాధపడే పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మాకు ఇప్పటికీ అమ్మఒడి వచ్చేది, ఆసరా వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఇవన్నీ కూడా ఏం లేకుండా పోయినాయి అనేటువంటి బాధలో తెలుగు ప్రజలు ఉన్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని మోసం చేసినాడో మేమందరం అన్యాయంగా మోసపోయినాం చంద్రబాబు నాయుడు చేతిలోని, ప్రజలు బాధపడే పరిస్థితులు ఉంది.
ఇక్కడ చూడాలా నువ్వు, పైకి పోతుండే లోగాలు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మంచి రాజన్న రాజ్యం, రామరాజ్యం మళ్ళీ వస్తుంది.